హాయ్ ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తుంది Tata LPK 1416 tipper అండి. కిప్పర్ అన్న tipper అన్న ఒకటే అనమాట. ఈ tipper మనం ఎక్కడెక్కడ యూస్ చేసుకోవచ్చు అంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో లూజ్ మెటీరియల్ డంపింగ్ కోసం, అంటే లైక్ ఇసుక గానీ, క్రషర్ డస్ట్ గానీ, మట్టి గానీ ఇవన్నీ కూడా మనం డంప్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సో ఈ విధంగా 14,250 కేజీల గ్రాస్ వెహికల్ వెయిట్ తో వచ్చినటువంటి LPK 1416 సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేయండి. LPK 1416 tipper అనేది 3.3 litre 4 cylinder direct ignition diesel engine అయితే వస్తుందండి. సో దీంట్లో హెవీ మోడ్, లైట్ మోడ్ అని చెప్పేసి 2 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా లోడ్ వేసుకుని వెళ్ళినప్పుడు హెవీ మోడ్ అయితే యూస్ చేసుకుంటాము. ఎంటీ బండి వెళ్ళేటప్పుడు లైట్ మోడ్ అయితే యూస్ చేసుకుంటాం. ఎలాంటి ఘాట్ అయినా సరే ఈజీగా ఎక్కగలదండి tipper. 36.5% గ్రాడబిలిటీ అయితే ఉంటుంది. అలాగే ఈ tipper యొక్క మైలేజ్ 6 నుంచి 7 కిలోమీటర్లు వస్తుంది. ఇక లోడ్ బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే 7 క్యూబిక్ మీటర్ అయితే ఉంటుందండి. Side semi elliptical leaf spring suspension అయితే వస్తుంది. అలాగే యాంటీ రోల్ బార్ కూడా వస్తుందండి. రేర్ సెక్షన్ లో తీసుకుంటే semi elliptical and semi elliptical arc springs అయితే వస్తాయి. 9x20 16 PR tyres అయితే దీంట్లో వస్తాయి. దీంట్లో డిస్క్ బ్రేక్స్ అయితే రావండి, 4 డ్రమ్ బ్రేక్స్ వస్తాయి. ABS అయితే వస్తుంది. దీంట్లో కంప్లీట్ ఎయిర్ బ్రేక్ మెకానిజం అయితే వస్తుంది. అండ్ ఇందులో మనకి 18 లీటర్ల డెఫ్ ట్యాంక్, 120 లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందండి. అండ్ దీంట్లో డ్రైవర్ కంఫర్ట్ కోసం మెకానికల్లీ సస్పెండెడ్ సీట్ అయితే ఉంటుంది. మన వెయిట్ కి తగ్గట్టు సీట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే దీంట్లో పవర్ స్టీరింగ్ అయితే ఉంటుందండి. With tilt and telescopic option అయితే వచ్చింది. వెనకున్న tipper లోడ్ బాడీని ఇక్కడ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చండి. ఈ లేవర్ ఫ్రంట్ కని థ్రాటిల్ ఇస్తుంటే ట్రక్ పైకి లేస్తుంది. ఈ లేవర్ బ్యాక్ అన్నామంటే కిందకి దిగుతుందండి. ప్రెసెంట్ నేను ఇప్పుడు చేస్తున్న వేరియంట్ అయితే ఏసీ ఉండదండి, ఫ్యాన్ బ్లోయర్స్ మాత్రమే ఉంటాయి. ఈ ఫ్యాన్ బ్లోయర్స్ కూడా మనం ఇంజిన్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే యాక్టివేట్ అవుతాయి. సో త్వరలో అయితే LPK 1416 ఏసీతో అయితే వస్తుంది. అట్ ఫైనల్ Tata LPK 1416 ఒక ప్రైస్ కదా 23 లక్షలు అయితే ఉంటుందండి. మన విశాఖపట్నం ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ఉన్న విష్ణు క్యారియర్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి guys. Thank you so much.